ఏదో చేస్తుంది.
నాకు మాత్రం ఏం తెలుసు, నేను వండితేగా.
నాకు ఇల్లంతా పీకి పందిరేస్తున్నారయ్యా.
కొన్ని వాటిలో ఇంతేనండి తోటి కోడళ్ళు, ఏరాలు ఉన్నంత వరకు ఇంతే అసలు. అమ్మో ఏం ఏరాలమ్మా.
రే నువ్వు పోరా రే, ఇంటికి పో.
ఏ నాకు వస్తే అంత గలీజ్ చేయడమేనా? అసలు మా ఇల్లు శుభ్రంగా ఉంటది, దాన్ని కూడా ఎలా చేశారు? ఎన్నిసార్లు ఊడ్చుకోండి నేను.
మళ్ళీ బుట్ట పట్టుకొని పిల్లలు పట్టుకొని వెళ్ళిపోతుంది అంటున్నారా? ఇంకా జర్నీలకు కాదండి, జర్నీలు కూడా నేను చేయను. ఎందుకు ఈ మాట అన్నాను ఏంటనేది మీకు ఇంతకుముందు వీడియో చేశాను, మరి అది పోస్ట్ చేశానో దీని తర్వాత పోస్ట్ చేస్తానో తెలియదు. కానీ ఈ చెయ్యి అసలు పని చేయట్లేదండి, ఇట్లా రాట్లా. ఈవెన్ డే అంతా ఎత్తుకునే ఉన్నాను కదా, అస్సలు ఈ చెయ్యి పని చేయట్లేదు, అమ్మగారు దిగట్లేదు. జర్నీలో అంత ఉన్న పాపం ఫ్రెష్ అవ్వడానికి, కాలు కడుక్కోవడానికి, రెడీ అవ్వడానికి కూడా నీళ్ళు లేవు అనమాట. నిన్న మధ్యాహ్నం వచ్చినాయంట పంపులు, మళ్ళీ వాళ్ళ మధ్యాహ్నం వస్తాయంట. సో అసలు లేవు వాటర్, ఇబ్బంది అవుతుందని. మాకు వాటర్ లేకపోతే తెలుసు కదా, మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి వెళ్తాం, అక్కడికే వెళ్తున్నాము. ఇంకా చాలా విషయాలు మీతో మాట్లాడాలి, అక్కడికి వెళ్ళి వీడియో తీస్తూ మాట్లాడతాను. వద్దులే ఇక్కడే ఉందాము మధ్యాహ్నం వరకు అని చెప్పేసి ఇప్పుడు పన్నెండు అవుతుంది టైము, పన్నెండున్నర అవుతుంది.
ఫ్రెండ్స్ నేను తిన్నా.
ఆగాను కానీ అక్క పిల్లోడికి క్యారేజ్ ఇవ్వడానికి వచ్చింది కదా, అప్పుడు వచ్చిందనమాట. ఇలా ఉన్నాం ఇలా ఇలా అంటే రండి ఎందుకు అట్లా ఆగారని చెప్పేసి వచ్చి పిలిచి వెళ్ళింది అనమాట. వెళ్తున్నాము. మీ ఇళ్ళలో కూడా నీళ్ళు లేకపోతే మీరు ఏం చేస్తారు? ఇంక రోజంతా అలాగే ఉంటారా? అంటే ఉండొచ్చు, వంట చేసుకోవడానికి మినరల్ వాటర్ తెచ్చుకొని స్నానాలు గిన్నెలు అవ్వవు అంతే అంతే. ఇక మేము ఫ్రెష్ అవ్వకపోవడానికి రీజన్ అది. వీడు నిన్నటి నుంచి ఇదే టీషర్ట్ మీద ఉంటున్నాడు కదా, అందుకే ఈ మాట చెప్పానులే. కానీ పదండి అక్కడికి వెళ్ళి అక్క ఏం వంట చేసింది, ఏముంది, ఎలా ఉంది డే అంతా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి, పదండి.
నడుచుకుంటూ వెళ్ళిపోదామా? అంత సీన్ లేదు. ఇసుక పోసారండి అటువైపు, దారి లేదు. నిన్ను తీసుకో.
నువ్వు ఎట్లా లేదన్నా వీడు నా దగ్గరికే వస్తున్నాడమ్మా. ఇదిగోండి మా వంట అయితే స్టార్ట్ అయిపోయిందండి. టమాటాలు పచ్చిమిరపకాయలు తీసింది అక్క, అన్నం పొయ్యి మీద పెట్టేసింది. వంటగది నాకు చాలా ఇష్టం అండి, బుజ్జిగా మంచిగా ఆర్గనైజ్డ్గా ఉంటుంది అనమాట అక్కే. సో అలా ఇదిగోండి ఇక్కడ గరిటెలు, ఎంత ఇట్లా ఇంత చిన్నదైతే చాలు, ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి ఫోను మంచిగా వంటగది అంతా పడుతుంది, మస్తు తీసుకోవచ్చు వీడియోస్. కాకపోతే ఇక్కడ స్టాండ్ లేదు, స్టాండ్ ఒకటి మైనస్. నేనైతే స్టాండ్ కూడా అరేంజ్ చేసుకున్నాను. సూపర్ ఉంది కదా బా, ఇక్కడ సెట్ అయితే బాగుండు అక్క ఫోను, ఇద్దరం పడతాం మంచిగా వంట అంతా పడిద్ది.
వచ్చావా?
ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి చూపించిన. ఇదిగోండి మా అక్క వంటగది. ఇక్కడ అన్ని సిల్వర్ డేక్షాలు, స్టీల్ డేక్షాలు, మిక్సీ, వాటర్ బిందెలు, కింద తోముకున్న అంట్ల బుట్ట, బియ్యం డబ్బా, ఇక్కడ గ్రాసరీస్ డబ్బా, హోమ్ టూర్, కిచెన్ టూర్ ఇది. పైన మొత్తం ఇంకా అప్పుడప్పుడు యూజ్ చేసే పప్పు డబ్బాలు, డబ్బాలు ఇవన్నీ, ఈ గుడ్లు.
ఈ గుడ్లు, ఇక్కడ గుడ్లు, ఇక్కడ పచ్చిమిరకాయలు,
ఇక్కడ మనిషి, ఈ మనిషి వీడియో తీస్తాడు, నేను కనపడతాను.
ఇక్కడ ఇక్కడ బ్రష్లు.
ఏ
బ్రష్ ఎందుకు?
ఆ బి ఆ బ్రషులు అండి, బ్రష్లు. ఆ బ్రష్లు షింక్ తోమడానికి, ఆ బ్రష్లు షింక్ తోమడానికి. మనుషులు ఉపయోగాలి. అప్పుడప్పుడు నువ్వు తోముకోసుకోకూడదు.
ఎక్స్ట్రాలు చేయకు.
కష్టపడ్డా పచ్చడి చేస్తున్నా అక్క, నేను చేస్తానక్క, నేను చేస్తున్నాక పచ్చడి.
ఇష్టపడ్డా.
ఓన్లీ వీడియో కోసమేనా? ఏ అమ్మ మరీ అంత కలిపేకే నలిగిపోతాయి.
ఎవరు?
పడ్డది పడ్డది నా కొడుకు తగిలింది.
ఆడి గుర్తు చేయ మాకు నువ్వు ఏడు ఏడు అని. నువ్వు ఎంకరేజ్ చేస్తానట్టుంది నన్ను ఏడవమని.
ఒక అన్నం ఒక అన్నం వండేసా,
అన్నం వండేసావు అప్పుడే?
పక్కన పెట్టేసుకున్నా. ఇంకొక అన్నం నా కడిగి పెట్టేశాను, వండాలి ఇప్పుడు. మా అక్క నవ్వి నవ్వి చచ్చిపోయింది నా మాటలకైతే.
నమ్మమ్మా అసలు
నవ్వకపోతే చంపుతావుగా.
సీరియస్ సీరియస్ అంట, నవ్వకపోతే చంపేస్తానంట నేనంట.
సీరియస్.
సీరియస్గా పనులు చేస్తున్నాను, ప్లీజ్ don't disturb. ఇదేంటక్క వెలగట్లేదు, ఇజ్జది పోతుంది.
కింద కట్టే కింద
కింద కట్టేసా.
ఎప్పటి నుండిదే కదే, ఎప్పటి నుండిదేగా
నేను అట్లా అసలు కట్టాను ఎప్పుడు రెగ్యులర్ అక్కడ కట్టేనక్క, ఇక్కడే ఒకసారి.
నీ వాసన వస్తుంది చెల్లి.
ఆహా ఇది బాగా నాకు తెలియదు కదక్క.
చెల్లి. మా ఇంటికి నేనే యజమాని, నా పొయ్యికి నేనే యజమాని.
అట్లనే ఉంది.
ఏమంటున్నారు
నువ్వు ఆగక్క, నీకు తెలియదు ఎందుకక్క నువ్వు కష్టపడతావు, నేను ఉన్నాగా నీకు.
బా? కెమెరా ఆపేసి ఇంక ఇచ్చేసి. ఏమంటున్నారు బావా? టమాటా పచ్చడేనా?
టమాటా పచ్చడి అయ్యా, నువ్వు తినవుగా, క్యాలీఫ్లవర్ వండుదామంటే.
నా కోసం వాటర్ బాటిల్ తెచ్చారు.
వాటర్ బాటిల్ నీ కోసం కాదు మేడం గారు. హలో ఏమండి, ఎక్స్క్యూజ్ మీ, దాని జోలికి వెళ్ళొద్దు.
ఎక్స్క్యూజ్ మీ. ఏం బావా డైలాగ్ మళ్ళీ చెప్పు ఒకసారి, మా వాళ్ళు కూడా వింటారు.
కాదు, ఇంత కష్టపడుతున్నా ఎట్లా చూస్తారే? ఇంతేనండి తోటి కోడళ్ళు, ఏరాలు ఉన్నంత వరకు ఇంతే అసలు. అమ్మో ఏం ఏరాలమ్మా
రే నువ్వు పోరా రే, ఇంటికి పో. నిన్ను బుద్ధి తక్కువే అనవసరంగా వచ్చి పిలుచుకొచ్చా కానీ పో. ఏవదిన అదేనా డైలాగు?
అక్కడ ఇలాగా. సమ్ టైమ్స్ ఇవి ఓన్లీ ఇవే వేపుతానండి, సమ్ టైమ్స్ ఇవి టమాటాలు వేపుతానండి.
నాకు కూడా నేర్పించండి వంట చేయడం.
వద్దులే అక్క, అక్క వద్దులే అక్క, ఎవరి వంటలు వాళ్ళకే బాగుంటాయి అక్క.
నాకు రా నాకు రావక్క.
ఎందుకులే అక్క ఇప్పుడు నీకు రావన్న విషయం నేను ఎక్కడ ఉన్నానక్క. అక్క
ఏంటి
తొక్క అందులో పడిపోయింది హోల్లో, ఏం కాదా?
పడని వచ్చిందిలే.
ఆ పైపులో నుంచి వెళ్ళిద్దు వెళ్ళదా అని.
లేదు తీస్తాను.
ఏం మాడో ఏం మాడో ఏం మాడో అంటుకూడదు అంతే. వెయ్యి నూనె నూనె ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత చున్నీలు ఇట్లా కాలుతాయండి, జాగ్రత్త అండి. అదిగోండి మళ్ళీ అక్కడికే వెళ్తుందండి అది.
వదిన ఇప్పటికిప్పుడు అంటే మళ్ళీ దొరకదు ఇంక వదిన, నీ ఇష్టం, ముందే చెప్తున్నా.
మీ అన్నయ్యకి చాలా మంది వదినలు ఉంటారు.
అన్నయ్యకి వదిలింటే ఏం లాభం, నాకు ఉండాలిగా.
నీకు కూడా వదినేగా అప్పుడు అయ్యేది.
అన్నయ్యకి వదిన అయ్యి నాకు వదిన అయిద్దా?
బాగా వెనకేసుకొచ్చావులే అన్నాను కానీ ఇంకెలా పెద్ద మమ్మీ స్నానం చేయించింది. ఇద్దరు తోటి కోడళ్ళు ఉంటే ఇవేనండి, ఒకరికొకరు పనులు పంచుకొని చేసుకుంటారు. ఇందాక ఉండకూడదు అన్నాను కదా, అది తప్పండి, ఇద్దరు ఉండాలి. చక్కగా ఒకరు పిల్లల్ని చూసుకొని స్నానాలు చేయించి ఇల్లు చక్కబెడతా ఉంటే ఒకరు వంట చేస్తే పెద్ద పనులు అయిపోతాయి అనమాట. అందుకే నాకు అందుకే ఇష్టం చాలా తోటి కోడళ్ళు అంటే.
దీనికి నువ్వేమంట?
అన్ని పనులు నాకే అప్పు చెప్పి చక్కగా తిరగచ్చులే అని ఆమె ప్లాను.
తెలిసిపోయిందా?
తెలిసిపోయిందా? పెద్ద మమ్మీ కావాలా నేను కావాలా? పెద్ద మమ్మీ వెళ్ళు అడిగత్తా. ఏమో ఇందొకటి దాకేమో అన్న ఇప్పుడేందమ్మా? మా ప్రిన్సికి స్నానం, మా ప్రిన్సికి నూనె పెట్టి మా అక్క గట్టిగా జల్లేసిద్ది. అయిపోయింది ఇక.
వారం దాకా రాకూడదు.
మా అక్క
ముళ్ళేసి పురుగొస్తే చుట్టేసే వదిన
ఇట్లా
లక్కీ గడికి కూడా వేసి ఒక గుండుకి
వెయ్యక్క.
పైన పెట్టు, ఇలా నిలబడాలి సైమని
ఏ వాడికి వేయలేదా? ఏడు నెలల పిల్లగాడికి ఆరు నెలల పిల్లగాడికి నడిచిన మీద కుమ్మేసింది, రెండు కొబ్బరి చెట్లు వేసింది.
వేసింది అదే.
వాడు వాడు పడుకున్నాడు అని చూపిస్తాడు. ఈ చెయ్యి అసలు పని చేయట్లేదు.
వద్దు దానికి వెళ్ళి మాకు పడుకుని రా తల్లి.
దా వీడు చూడు వెళ్ళిపోతాడంట.
వద్దురే చూడండి. రే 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 వదిన ఇటు చూడు, తాడు మొత్తం లాగేస్తున్నాడు వదిన.
చేయరా నాతో పాటు నువ్వు కూడా.
అది పొద్దున్నే లేచి పనికిరారా.
స్నానం చేస్తాయని దిష్టినా తీస్తా
ఉండు, చేసేటప్పుడు తీసిద్ది, ఇప్పుడే తీకు.
తీయనేలే. వాడు వాడు రుద్దుకుంటాడు చూడవే తీయగా. అక్క ఏడుస్తున్నా, వెళ్ళిపోతాను లెక్క. నేను ఉంటేనే బాధ అయింది అక్క నీకు, నేను వెళ్ళిపోతున్నా ఏడవక.
మా ఆయన కొడితేనే నేను ఏడవను.
మేము మొత్తం ఏడుస్తున్నా. టమాటా పచ్చడి అవుతుంది, అన్నం అయిపోయింది, ఉల్లిపాయలు ఫర్ ఆమ్లెట్. ఇదిగోండి అక్క స్నానం చేయించేస్తుంది. హాయ్ పేజ్, హాయ్ పేజ్. అయిపోయింది అయిపోయింది. డ్రెస్ ఏది చెల్లిది? చెల్లి డ్రెస్ అయిపో ప్రిన్స్ అమ్మ.
బా గోల గోలగా ఉందండి ఇల్లు.
అసలు పని చేయట్లేదు బుజ్జి, ఇది కూడా పడుకు పట్టుకొని వాటిలో.
మా ఇల్లంతా పీకి పందిరేస్తున్నారయ్యా.
కానీ చల్లగా ఉంటుంది పందిరి.
చేసుకున్నావు అంత గలీజ్ గలీజ్ చేసేస్తున్నారు చూడు ఇల్లు.
అక్క ఆ పందిరి ఎండాకాలం దాకా ఉంచక చల్లగా ఉంటుంది. ఆ పందిరి
పీకి పందిరి వేస్తున్నారన్నావు.
మంత మామూలుగా ఉండదు మరి. అలా ఓకే నువ్వు అందుకో.
నేను మొదలెట్టాను సార్.
నేను ఓయ్ మీరు ఇద్దరిగా
రే ఏంట్రా పిల్ల కోతులు?
లక్కీ అసలు వాడికే కావాలంటారు. ఏ బావా
సేమ్ వాళ్ళ అమ్మలాగే లక్కీ కూడా మొత్తం నాకేనా
అయిందా? అయిందా? ప్రతి దాంట్లో
మీరు అయిందా అని చెప్పడానికి నేను రెడీగా ఉన్నా. ఈమె నన్ను తగులుకుంటుంది సార్, తగులుకోండి.
ఏంటి టమాటా పచ్చడిలోకి ఏం లేవా ఇంకా?
ఇగోండి చిన్నులపాయలు వేసాను, జీలకర్ర వేసాను,
అరే అందులో ఏమేమి చేస్తాం లేదురా, దాంట్లో నంచుకోవడం.
మంది భోజన జడ భోజన గొలుబుట్టాను. బాగుండదు కోవేసర్లాగా.
కొద్దిగా దగ్గర పోలికలు ఉన్నాయిలే ఫేస్లో కూడా.
Thank you thank you. నాకైతే ఆవిడ చాలా ఇష్టం కోవేసర్ల గారు.
సరే ఇది మూతి కూడా సేమ్ ఉంది.
ఇంకా ఆ డైలాగ్ ఎక్కువ ఇష్టం దేశముద్రలోది.
అదే నీ అమ్మకి కొన్నావు పట్టు చీర,
నీ అక్కకి కొన్నావు పట్టేసిరా, నాకు నాకు ఎక్కడ కొన్నావురా అని చెప్పేసి
ఇది నీ ఏడుపులా ఉంది.
పడుకుంటుంది ఇంకా.
ఏదో చేస్తుంది.
నాకు మాత్రం ఏం తెలుసు, నేను వండితేగా.
నాకు టూ మచ్ మాకు.
ఏదో మర్చిపోయినా చెప్పాడే.
కాదు బావా,
చింతపండు చింతపండు కారే కొత్తిమీర
కాదు, ఈ వీడియో తీసి
మా ఇంట్లో చింతపండు కొత్తిమీర ఏం లేదు.
అన్నీ ఉన్నాయి.
ఏంటి మర్చిపోయానంటే నేను కూడా మర్చిపోయాను అన్నట్టు.
ఏం నాకు వస్తే అంత గలీజ్ చేయడమేనా? అసలు మా ఇల్లు శుభ్రంగా ఉంటది, దాన్ని చూడు ఎలా చేశారు మీరు మీ పిల్లలు.
మేమంటే మేమంటే గలీజు గలీజ్ అంటే మేము.
వెళ్ళిపో, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం వదిన, చెప్పు వెళ్ళిపోమా?
వెళ్ళండి అయ్యా వెళ్ళండి. మా శుభ్రం చూడు ఎన్నిసార్లు ఊడ్చుకోండి నేను.
అవునమ్మా అవును, ఇల్లు శుభ్రం ఇక్కడ ఉందిరా.
అక్కడ చూడు మా పిల్లోడు కూడా పడుతుంది.
నీకు ఇష్టమని కొత్తిమీర వేస్తున్నానే,
thanks బావా, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను, పది రోజుల్లో మర్చిపోతా సరేనా?
నాకు తెలుసు. ఇది గలీజ్ చేస్తున్నా అది గలీజ్ చేస్తున్నా ఎన్నెన్ని మాటలు
ఇప్పుడే స్టార్ట్ చేశా.
ఆడేమన్నా చేశాడా? అసలు వాడేమన్నా చేశాడా నిన్ను కూడా? అసలు వాడు చూడు ఊరికే ఏడుస్తున్నాడు.
సరిపోయారా బాబు, ఏంట్రా మీరందరూ?
అటు చూడు, అటు చూడు,
రే ఎవర్రా మీరంతా?
కాదే, ఇద్దరు తోటికోళ్ళు ఉంటే అలాగే. ఇప్పుడు మరిది ఉంటే మరిది చెప్తాడు, బావగారు ఉంటే బావగారు చెప్తాడు అనమాట. చూడయ్యా చూడు, మీ ఆవిడ ఏమన్నా చెప్తుందా, పిల్లల్ని ఎంత ఏడుస్తున్నారు, ఒక మాట అనొచ్చుగా వద్దమ్మా తీయొద్దని అని ఆమె చెప్పింది, అని ఈమె చెప్పింది. అరే ఏంట్రా ఏంటి ఓవరాక్షన్, అరే ఏంట్రా వద్దుమా.
వాడు కూడా చూడు.
ఏంటక్క అలా సీరియస్ అవుతున్నావు అని చూసావాడు రియాక్షన్ ఎలా ఇచ్చాడు.
గడ్డం పట్టుకుంటున్నాడు మా తమ్ముడు.
అంతే వాళ్ళే.
చేస్తున్నాడు చూడు.
ఇది వేరే గ్రహం అండి మనిషి. అలాగే లక్కీగాను కూడా మరి ఆడ మొహం మీద గీరతారు, దూరంగా ఉండిపోయాను. సర్లే ఆడుకో. ఫ్రెండ్స్ వెనకమాల బీజంలో గ్లాసుల సౌండ్లు అయ్యి వస్తా ఉంటే పట్టించుకోమాకండి. ఏంట్రా ముడి మిక్చర్ ఏదో చేస్తున్నావు?
ఏ ఆమ్లెట్
అందులో కొన్ని శనక్కాయలు, కొద్ది పచ్చి
ఓ పావుకిలో జీడిపప్పు
అన్ని వేసి కొట్టు.
బాగా సెట్ అయితే మ్యారేజ్ మీదకి వెళ్దాం అక్క.
షాపుకా షాప్కా
ఆహా పెట్టేసుకుంటాం, ఇది షాప్ అయినా బిజినెస్ లా పెట్టుకుందాం.
అదేలే షాప్లో పెట్టేసుకుంటాం.
అక్కడ ఏం షాప్ అంటే షాప్.
పోనీలేవే, ఇప్పటికైనా సరే జీవితం మీద మనకు ఒక ఆలోచన వచ్చిందని అందరు శభాష్ అంటారేమో.
ఎప్పటికైనా నేను కూడా ఒక రెస్టారెంట్ పెడతా. నా అరే పగిలిపోయిన గుడ్డు ఇచ్చారు చూసుకోలేదా నువ్వు?
చూసుకోలేదు బాబు.
అక్కడ పెట్టింది ఏమో, పెట్టినప్పుడు ఏమైనా పలిగిందేమో.
నాగశౌర్య నాకు వాళ్ళ అమ్మగారు పెట్టారు కదా, అలా పెడతాను
వాళ్ళ అమ్మగారు కుక్కర్లో బిర్యానీ పెట్టింది. నువ్వేం పెడతావు?
నేను. కుండలో వచ్చింది, కుక్కర్లో వచ్చింది,
కడాయిలో బిర్యానీ, బకెట్లో బిర్యానీ, డబ్ బొంగులో బిర్యానీ వచ్చింది, డబ్బాలో బిర్యానీ వచ్చింది.
అవి కూడా వచ్చేసినాయి, అవి కూడా వచ్చేసినాయి, బిందెలో బిర్యానీ కూడా వచ్చింది, అవి కూడా అయిపోయినాయి. బాటిల్లో బిర్యానీ పా
మనీ అమ్మ మా నువ్వు వెళ్తావురా రే.
నాకు తెలుసు అది.
కాకపోతే జనాలే ఉంటారో ఉంటారో తెలియదులే కానీ
బాటిల్లో బిర్యానీ అబ్బా నిజంగా బాగా ట్రై చేద్దామండి బాటిల్ బిర్యానీ.
చేద్దాం బావా.
బాటిల్ అంటే ఖచ్చితంగా ప్లాస్టికే ఉండాలని లేదు, స్టీల్ బాటిల్స్ కూడా ఉంది. స్టీల్ బాటిల్లో ఉండింది మనం పెట్టేసి ఆ దమ్ ఇచ్చేస్తే దానికి మంచి ఐడియా కదండి బాటిల్ బిర్యానీ.
అమ్మ ఎట్లా రా?
నేనే ఫౌండర్ చూడండి,
ఏ పౌడర్? పాన్స్ పౌడర్ లేకపోతే
ఫౌండర్ అన్న పౌడర్ అనలేదు, అసలు మామూలుగా ఉండదు చూడండి. బాటిల్ బిర్యానీ చేస్తా
ఆమ్లెట్ సూపర్ ఉంటుంది.
నాకు కూడా అదే వచ్చింది.
అదే కానీ రా
ఇక్కడ కొట్టకపోతే అలా రెండు సందులు తిరిగి రావచ్చుగా.
అప్పుడు నాకు కూడా అక్కడ వచ్చింది, నాకు కూడా
జుజుమ్ జు జుజుమ్ జు. ఇదిగో ఈ బ్యాచ్ పిల్లల బ్యాచ్.
డబ్బులు లేవమ్మా తినాలన్నా.
వెళ్ళండి, అలా వెళ్ళండి.
అరే బ్యాండ్ కాదు, నా band, this is my band, Nag Nyagi band.
వదిన నువ్వు పిల్లలు అందరూ వెళ్ళండి అలాగా.
కానీ రా కానీ రా మ్యూజిక్ స్టార్ట్. డడమ్ డమ్ డడమ్ డమ్ డడమ్ డమ్. నీ పాట కూడా
తేరీ
ఎందుకు ఏడుస్తున్నారా?
ఆ పాట రావో ఈ చ ఆ పాట రావో ఈ చందమా.
రావోయి చందమామ. అయ్యో అయ్యో ఉండకుండా నేను మాత్రం లేడు కదా ఇక్కడ, మా అక్కను పాడబడలేను కోరస్ రాదు.
వదిన పాడిద్ది, వదిన కమాన్ కమాన్.
మనకి రాదు.
మా వింతగా వినుమా రావోయి చందమామ,
సరిపోయారు రే.
మా బావగారు వచ్చేటి వేళ, మర్మల్లు వచ్చేటి వేళ.
యో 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 హనీ సింగ్.
మళ్ళీ ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి తేరి ముసలిది వాడింది చూడు.
ప్రేమ్ కహానీ ముష్కిల్.
జనాలు చచ్చిపోతారు, వదిలే వదిలేసేయండి. ఇంకా పాపం సెలవు ఇద్దాం వాళ్ళకి కూడా, ఊపిరి పీల్చుకోవాలిగా.
మీరు ఎంకరేజ్ చేయట్లేదు కానీ డిస్కరేజ్ చేస్తున్నారు. I feel it, I feel it. అట్లు కాదు, ఆమ్లెట్.
ఏంటి అట్లా ఎత్తున్నా ఆమ్లెట్?
అక్క దీని మీద మళ్ళీ ఆమ్లెట్ వేస్తే అట్లు రావని కొంతమంది ఫీలింగ్. నేను కూడా ఇట్లనే వేస్తా, కానీ నీకు ఏమన్నా ఫీలింగ్ ఉంటే మరి ఆపేసాయి.
లేదు ఎయ్యి అను వేసి సాధించడం అంటే అదే.
అమ్మా
అదే ఆడదే.
అచ్చం పెద్ద మమ్మీ లాగే.
రే రే ఆహా ఆయిల్ మొత్తం కదిపించు.
పెద్ద డాడీని ఎట్లయితే పెద్ద మమ్మీ సాధిస్తుందో నువ్వు నన్ను వాణ్ణి పప్పని సాధిస్తున్నావు.
బా ఎంత బాగా కరెక్ట్గా చెప్పావు అను,
రాదే ఎట్లా కాలిద్ది అట్టుకి?
ఆగువే. పోసే.
నేను వేసేదే కరెక్ట్.
ఎంత బాగా కరెక్ట్గా చెప్పిందో చూసావా?
ఎవరు అనునా?
నేను అంతే అక్క,
అసలు ఎలా నేర్చుకుంటావు అలాంటివి?
అంత చిన్నప్పటి నుంచి అట్లనే.
అవునా?
సరిపోయారు, తోడుకోళ్ళు అనిపిస్తున్నారు మీరు. ఒక మాటకు ఒక మాట, ఒక మాటకు ఒక మాట. కాకపోతే మా అన్న అదృష్టవంతుడు ఇందులో.
ఎందుకండి?
ఏ దగ్గర ఉండి చూడట్లేదు కదా.
ఆయన ఉండడుగా ఈ గోల్లో, ఈ గోల్లో ఆయన ఉండడుగా. నాకంటే తప్పదు. శిరోభారం నవరత్న దయ. వావ్, ఏం బావా ఇంత అందంగా ఉంది ఆమ్లెట్.
చిన్నప్పుడు పిడకలేయడంలో నేను చాలా ఆర్టిస్ట్ అండి, మంచి తోపండి నేను. మంచి ఇట్ట ఇట్ట అనేసి దీన్ని తీసేసుకొని ఇట్ట గోడ కొడతానండి. అదే ఇక్కడ అప్లై చేశాను. బాగుందండి,
బాగుందండి.
బాగుంది. నేను ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటాను రా, మీరు రారు.
మా వదిన రాదు, కొద్ది పని ఉంది ఆమెకి. అన్నయ్య వచ్చే టైం అయింది, అన్నం కూర వండాలి. ఏమైంది?
ఆహా ఎందుకు తీసాడు అసలు? ఎంత మంచి ఇది మిస్ అయ్యా, మంచి సీన్ అసలు అది.
అయ్యో ప్యాంట్
షట్, ఇలా తిప్పేస్తుంటే గరిట అలా గుచ్చుకొని చిరిగిపోయింది ఆమ్లెట్. అసలు ఆ సీన్ మిస్ అయ్యారని మీరు. అరే ఏంట్రా భజన వెనకాల అంతా కూడా మా నువ్వేమొద్దు, ఇందాకే మస్తు తిప్పేసావు, నువ్వు అప్పుడే మిస్ చేసేసావు.
నీకు బీజిఎం బావా అది. వావ్ వదిన నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టేవా ఈ స్మెల్కి?
వావ్,
అది వాసనకు బాగానే ఉంటుంది, తినేటప్పుడు చూడు ఎలా ఉంటుంది.
అంతే మనం వేస్తే అలాగే ఉంటుంది.
వాసన అంటే ఎవరేసినా
ఇది మీ ఇద్దరికి బావా, మీ వదినకి నీకే
ఏ నీకు డౌట్ ఉంది ఏంటి అటు మీద?
మాడి చేసింది అందుకే
కాదు. పెద్ద పెద్దగా మందంగా ఫస్ట్ బాగా వేసానని మీకు ఇస్తుంటే ఏంటి ఎగసెకాలుగా ఉందా మీకు ఇద్దరికి ఎరకపాలం అంటే?
ఎరకపాలెం వాళ్ళంటే ఎక్సకాల కింద ఏంటి? రెండో omelette
This is for my and my daughter.
నేనేసినా బావ ఈ ఆమ్లెట్,
ఏమొద్దయ్యా అయ్యా, నీకు నమస్కారం స్వామి.
నమ్మకం లేదా? ఈ అమ్మ ఎక్కువ ఉంచుకున్నావు కదా నీకైతే.
నాకి కావాలి కదండి.
వేసేదే నాకు ఇంట్లో, నాకేం వద్దని చెప్తావండి నువ్వు.
దొరికిపోయారు దొరికిపోయారు.
బాగుందండి ఆమ్లెట్ స్మెల్ మటుకు అదిరిపోయింది. టేస్ట్ ఎలా ఉంటుంది తిని చెప్తాను. కానీ
నాటకాలు ఆడకపోతే ఏంటి, ఎప్పుడు వేయలేదన్నట్టుగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఇద్దరు.
ఇక్కడ కొంచెం డిఫరెంట్గా కనపడుతుంది బావా.
నేనైతే
ఆగండి బావగారు, ఎక్కడుందో మీరు తొందరగా రావాలి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు బావగారు, ఒక్కదాన్ని చేసి ఇద్దరు ఆట ఆడుకుంటున్నారు.
మా బావగారు వచ్చారనుకో, ఆ బావగారు మొహం ఎక్స్ప్రెషన్
బావగారు వచ్చేటి వేళ మా అక్కకు మరుమల్లెలు తెచ్చేటి వేళ. కొత్తగా కంపోజ్ చేస్తున్నానండి పాట, బాగుందా?
పో, ఇందులో అన్ని కామెంట్లు ఏమకే.
ఎవరికి
అక్క నువ్వు ఫుల్ ఎనర్జెటిక్ అక్క, నీరసంగా ఉన్నా కానీ అసలు
అప్పుడు పెట్టారని కుళ్ళు కదా. మనం మామూలుగానే మంచి ఇది నిన్నటి వీడియోకే కొంచెం చాలా బాధపడ్డాను, కొంచెం కాదు చాలా అప్సెట్ అయ్యాను.
ఆప్సెట్ అయ్యావా?
గ్యాప్ చెట్టు ఇక్కడ
అప్సెట్ కాదు, ఏహే అప్సెట్ అది. ఛే,
అప్సెట్.
మీరు కూడా నాకులాగా ఎంబీఏ చేస్తే బాగుండు.
ఇప్పుడు వదిన మనం పైన అవన్నీ సెట్ చేసి పెడతాం కదా, దాన్ని అప్పు సెట్ సెట్ చేసాం కాబట్టి అప్పు పైన ఉంది కాబట్టి అప్పు అప్పు సెట్. ఇంకా నేను పంపు సెట్ అనలే. ఏ వదిన ఏమైంది కోతి?
దిష్టి తగిలింది బావా.
అబ్బు.
ఇంతకు తీయలేదన్నావు, అందుకే దిష్టి తగ్గింది.
ఓకే ఓకే.
మాడిపోయింది.
మాలాక ఇది ఇట్లాగే టేస్ట్, నేను ఇట్లనే వేసినా కావాలని
అవునా? అలా అన్నా చెప్పుకుంటే బాగుంటుందిగా.
కాలుస్తా వాళ్ళు అట్లా కాడ.
మా వదిన మా ఆవిడ కంటే చిన్నది
ఇప్పుడు అడిగారా నిన్ను? ఎప్పుడు నిన్ను అడిగారా ఏం పెద్దదని చెప్పాలా? నేను వరుసకు వాల్యూ ఇస్తున్నానండి, మా అక్క చిన్నదే కానీ వరుసలో పెద్దదన్నమాట, అందుకే.
చెప్తున్నా,
మరి నీకన్నా చిన్నది కాదా పెద్దదా? నువ్వు వదిన అట్లా అంటున్నావు మరి అంతే, వరుసకు కొన్ని చోట్ల వాల్యూ ఇవ్వాలి.
చిన్నదే చిన్నది. మరి
ఎవరు నమ్మట్లేదు నాకు, నేను చిన్నపిల్ల అంటే నాకేదో ముప్పై ఐదు సంవత్సరాలు అనుకుంటున్నాను.
ఇప్పుడు మరి నాకన్నా నువ్వు చిన్నదాన్ని, నేను నీకు వాల్యూ ఇవ్వట్లా?
ముప్పై ఐదా వామ్మో,
నువ్వు నాకు ఇస్తున్నావా?
నువ్వేమిస్తున్నావు?
ఏ దగ్గర
చేయి పడిపోయింది అక్క. అది ఇంత చిన్నగా వచ్చిందని ఆమ్లెట్ మీకు వేయలేదు, ఇది మీ ఇద్దరికి రా, నీకు మీ వదినకి.
అరే అది చూసావా, దాని నిండా ఉంది. సర్లే తిప్పరా, అడుగంటుతుందేమో.
మీ వదినకి ఇంత చాలంటరా, మీ రోషన్ గాడికి ఇంత, నువ్వు ఇంత.
అందుకే నా పెద్ద టేస్ట్.
ఏ నాన్న నువ్వేనా పోటీకి వచ్చినా నేను ఇచ్చేదిలా నీకు లక్కీ గాడికి తగ్గేదేలే దీంట్లో.
అయిపోయిందండి వంట.
Yes completed.
టమాటా పచ్చడి విత్ ఆమ్లెట్
చేపలు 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 పులుసు
మా వదిన వండింది ఈరోజు.
అంతా
తింటూ ఉండయ్యా వేడి వేడిగా.
నాకు లాస్ట్లో ఏదైతే ఆమ్లెట్ వేసారో అది వెయ్యి, ఎక్స్ట్రా చేయకు, అదైతే కొద్దిగా వేడిగా ఉంటుంది.
నేనేను
పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి? ఏ వదినా, అవునా కదా?
ఇదిగో నీకు ఇది కూడా ఇస్తా కావాలంటే
నాకు అదేం అవసరం లేదు, నాకు అన్నం పెట్టి
కావాలంటే పెట్టు.
పెడతా బిడ్డ,
తినేసాక చేస్తావా స్నానం? తినేసాక చేస్తావా స్నానం? తినవా ఇప్పుడు? నీ ఇష్టం రా.
కొంచెం తిని బిడ్డ.
పెడతా
వద్దా బావా, ఇది తీసేనా?
తీసే నాకు ఆమ్లెట్. రెండు ఆమ్లెట్లు వదిలే ఒకటి చాలు.
చా ఇంకా పదకొండు ఇస్తారయ్యా.
పదకొండు.
బావా దీంట్లో సాల్ట్ కలిసిందో లేదో చెప్పు, డౌట్గా ఉంది, వేస్తాను నీకు కలిసి. ఇది వేడి వేడి అన్నాం కదా, నువ్వు తిని ఎలా ఉందో చెప్తే.
Thanks.
పళ్ళు ఎందుకురా ఇంత పెద్ద పెట్టావరా ఎందుకురా ఇట్లా వేసుకుంటున్నాను?
నాకు అది నువ్వు వేసుకో ఇందులో, నువ్వే
పై పై పెట్టచ్చు కదరా.
అంటే అవును అడుగు వచ్చినాయి ఇంకా
చిన్న
కొంచెం ఉప్పు తగ్గింది.
బాగా తగ్గిందా కొంచెమేనా?
తీసేరా.
ఏది చెప్తా. Thank you.
ఓకేనా?
బాగా వచ్చిందండి, ఉప్పే తగ్గింది.
అసలు నాకు
బాగా నీకు
సూపర్ ఉంది.
అసలు నాకు తినలేదు, సూపర్ అంట.
మోగం సూపర్ ఉంది.
వదినా నువ్వు?
వేసుకుందాం బాగా ఓటేసేసుకుంది.
నువ్వు చెప్పాగా
బాగానే ఉంది.
అంతే, ఆడవాళ్ళు అంతే. ఇదిగోండి మా వాళ్ళు ఇద్దరు చెరొక గిన్నెలు అన్నం వేసుకొని, లక్కీ గాడు రషీద్ గాడు ఇగో మొత్తం తొక్కమమ్మా మళ్ళీ దానికి తొక్కుడు తొక్కే దాంట్లో కూడా పోటీలు మళ్ళీ. అత్తనా ఓ అమ్మా,
ఇదంతా అన్నమేనండి.
ఆడు చూడు అసలు. ఏరా రషీదా, ఏదక్క చీపురు?
నేను ఊడుస్తాను
ఊడుస్తాలే.
మొత్తం వేసారు, ఇల్లంతా వేసారు ఇల్లు. అరే పల్లెలో తినట్లేదురా, పెద్ద రూమ్లో పెట్టుకున్నట్టుందిరా. రూమ్, దీన్ని రూమ్ మండి అంటారు.
వాడు ఊడుస్తున్నాడు చూడు.
అరే చీపురు కూడా లేదండి, మీరు ఒకటే
హాయ్ పెడతాలే అక్క. అయ్యో పెట్టేసావా? పెడదాం అనుకున్నానక్క,
పెట్టాక
నువ్వు పెట్టావని తెలిసే నేను వచ్చా పెద్ద. ఈడెందుకు సంకలో సంకలో సొరకాయ? రే రషీద్, రే రషీద్, బావ్ బా అవ్వు, ఏం నవ్వావురా?
ఒక ముక్క, అరే తిను ఒక ముక్క.
ఇదిగో అన్నయ్య ఇప్పుడే వచ్చాడండి. మధ్యాహ్నం భోజనానికి రాలేదంట, వేరే వదిన దగ్గరికి వెళ్ళాడంట భోజనానికి. ఏ అన్నయ్య?
నా ఇంటి నయంగా ఇంకో వదిన జరిగింది.
మా పెద్దమ్మ వచ్చింది మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. మా అమ్మ వాళ్ళ అక్క, మా అన్నయ్య వాళ్ళ అమ్మ, మా వదిన వాళ్ళ అత్త, మా ఆవిడ వాళ్ళ అత్త, మా పెద్దమ్మ,
వీళ్ళ వీళ్ళ నాయనమ్మ, రషీద్ గడ వాళ్ళ నాయనమ్మ. చెప్పు హాయ్ హాయ్ చెప్పురా, హాయ్.
వీడికి నాయనమ్మ. పెద్దమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
అమ్మ చూసావా, మామూలు షార్ప్ కాదు వీళ్ళు. మా అమ్మ ఉంటే నా వీళ్ళందరినీ పెట్టించి వీడియోస్ తీసే తీపిచ్చేవాడిని.
ఆ. ఒరే మీ అందరూ ఖాళీగా ఎందుకురా, ఇందులో దిగండి రా వీడియోలు అని మొత్తం తీసేది ఫోన్లో రకరకాలుగా.
వీడి వీళ్ళనా ఇంకా ఇక్కడ ఏదన్నా ఇల్లు అద్దెకుంది, ఇందులో దిగండి రానన్నా, అందులో దిగండి రానన్నావేమో అనుకుంటున్నాను నేను.
అరే అందరూ సరిపోయే ఇల్లు ఎలాగుంటుందిరా.
మా అన్నయ్య కాకుండా ఇంకా ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ఈయన చిన్న ఆయన, తర్వాత అన్నయ్య మీరా అన్నయ్య, ఇంకో అన్నయ్య సీన్ అన్నయ్య, అలాగా.
ఆ, ఆ. ఏంది మొన్న ఎక్కడో మీటింగ్లో ఉన్నావంట, ఎవరో చెప్పారయ్యా. ఆ, డాక్టరు డాక్టర్ డబ్బులకి వచ్చి నువ్వేడో ఇంటర్వ్యూ ఇచ్చావంట. ఓ నేను బాగా గొప్పగా చెప్పుకున్నాడు ఆయనే. ఆ,
మా చెల్లెళ్ళ అబ్బాయి ఇవన్నీ మామూలే అని ఉంటావు నువ్వు.
లేదు లేరా అసలు లేదక్క, నేను అన్ని వాడియే చూస్తాను అసలు అంటాడు. ఉమ్.
మా వాళ్ళు ఉన్నారు కదండి, మా వాళ్ళు ఈ ఊరు మొదటి నుంచి ఉన్నారు, ఈ ఊరు పుట్టుక నుంచి ఉన్నారు అనమాట ఇక్కడే ఇల్లు అది. సో ఇప్పుడు ఎవరెవరు వచ్చినా కానీ కొత్త వాళ్ళు అనమాట, వీళ్ళు బాగా పాతోళ్ళు, అందుకే వీళ్ళకి అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం. లేచావు అప్పుడే? లేచిందండి నిద్ర.
ఇగోండి ప్రిన్స్ అమ్మ ఇక పడుకొని పడుకొని లేచి స్నానం చేసింది. మంచిగా ఉన్నా తీరా లాస్ట్కి వీడు చూడండి ఏం చేశాడు చూపెట్రా. కాలు సైకిల్లో వేసుకొని వచ్చాడు. అట్లుంటది మనతో ముచ్చట. టైం నిన్న పడ్డాడంట. నిన్న పడ్డప్పుడు ఈ పన్ను ఈ పన్ను గుచ్చుకొని పెదవికి గుచ్చుకొని అది దెబ్బల మీద దెబ్బలు తగులుతున్నాయి. ఇవాళ మొత్తం డే అంతా బాగుందంటే ఇదా. పెయిన్ ఉందా? నొప్పి ఉందారా? నొప్పి ఉందా? మోయి చలికాలం ఇంకా ఇట్లా బోర్లా పడుకో, ఇటు తిరుగు, ఇటు పక్కకు తిరుగు. ఇదేంటి అక్క బ్లడ్డా? ఏంటిది అది? మందా?
టించర్ వేసాడు. ఇగో ఇక్కడ దాకా దోక్కుపోయింది, ఇక్కడ నుంచి ఇదంతా బాగా గీసుకుపోయింది, అది ఏదో రాడ్ లాంటిది.
టూ డేస్ హాలిడేస్ స్కూల్కి.
టూ డేస్ నుంచి టెన్ డేస్ పో.
ఒక్కరోజే రేపు.
చూసావా? ఆత్రం ఆత్రం ఆరాటం ఆరాటం చేస్తే ఏం జరుగుతాయి? వీళ్ళేందయ్యా?
కప్పు పెద్దదేమో అనుకున్నా గ్లాస్.
ఏయ్
బాల్తో బాల్ కొట్టావు. ఏంటిది?
మధ్యాహ్నం పడుకోవడం లక్కేమ్మ అసలు పడుకోవాలా.
Egg fry. నువ్వు కూడా బట్టలు మడత వేస్తున్నావమ్మా?
ఎంత చక్కగా వేస్తుంది తెలుసా, చూడు కావాలంటే. మస్తు మంచి మడత పెడుతుంది మా అమ్మ.
నువ్వు తప్ప ఇంట్లో అందరూ పనిచేసే వాళ్ళే లేవు.
నీతో అన్నాను చూడు.
ఏ వదినా ఊరికే ఏదో అనాలిగా, నోరు కదిపించాలిగా.
హెచ్చులు కొట్ట కవరింగ్లు వద్దు అదే
నిజమేనంటావా? అరే ఇంకో రెండు గుడ్లు వేసైపోయావరా, సరిపోవేమో.
ఇంకోటి ఆరేయలేదా? తినరా కొడక.
కాలు మీద పోసుకున్నావా? అది తొందరగా
ఏం పిల్లలరా బాబు, తిండి కూడా తినట్లేదు.
నిజంగానే ఒకరోజు ట్రై చేయవే, అన్నం మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టి నిజంగానే ట్రై చేయి, తింటదో లేదో.
నన్ను చూడబాకు, తినేసే త్వరగా.
నాకు ఐస్ క్రీమ్ ఇచ్చారు అసలు మీరు?
తింటది.
పిల్లలు మొత్తం కాదు.
తింటారు.
తినేశాక
అదిగో చూడాడు.
ఆడు చూడు ఐస్ క్రీమ్ పుల్లని ఇంకో పుల్లతో గీకి తింటున్నాడు. అరే నువ్వురా గీకు వీరుడు అంటే,
గ్రీకు వీరుడు నా కుమారుడు.
ఆయన గ్రీకు వీరుడు అయితే నువ్వు గీకు వీరుడివి.
ఇప్పుడు అర్థమైంది, ఇదైతే చక్క రోడ్లోకి వచ్చింది, ఆ పుల్లొద్దని.
కొద్దిగా అవుతుందేమో పుల్లతో, లేట్ అవుతుందేమో వాడికి.
చాలే అక్క ఇంకా
వద్దులే.
బాయా సరే వదిన బాయ్, వదిన అన్నయ్య బాయ్, అన్నయ్య
బాయ్.
బాయ్.
బాయ్ రా బాబాయ్.
మావాడు ఒక్కడే మూడ్ ఆఫ్ చేశాడు.
వీడు ఒక్కడే, వీడు కాలు దెబ్బ లేకుండా ఉంటే ఏం దాచుకుంటున్నా. పర్లే, సాయంత్రం ఊపు వచ్చింది మొహంలో.
ఐస్ క్రీమ్ తెచ్చావుగా.
<laughs>